Hi everyone, welcome to our channel. So ఈ హెయిర్ జెల్ వాడితే కనుక మీ జుట్టు అనేది వద్దన్నా పెరుగుతూ ఉంటుంది. ఇంకా జుట్టును సిల్కీగా, మెరిసేలాగా, బలంగా, అందంగా, ఆరోగ్యంగా తయారు చేయడానికి డబ్బు చాలా ఖర్చు చేసేవారు కూడా ఉంటారు ఇంకా జనం. కానీ ఇలాంటి వాటి వల్ల పెద్దగా ప్రయోజనం అయితే అస్సలు ఉండదు. కెమికల్స్ ఎక్కువగా ఉండడం వల్ల మన జుట్టుకి ఎక్కువగా ఇంకా ప్రాబ్లమే జరుగుతుంది. సో అవన్నీ చెక్ పెట్టాలంటే నేను చెప్పే కొన్ని టిప్స్ అయితే ఖచ్చితంగా పాటించండి. కానీ ఇలాంటి వాటి వల్ల పెద్దగా ప్రయోజనం అయితే అస్సలు ఉండదు. కొన్ని రకాల హోమ్ రెమెడీస్ జుట్టుకు మేలు చేస్తాయండి. జుట్టుకు అవసరమైన పోషకాలను కూడా అందిస్తాయి. మీరు మీ జుట్టుకు అవిసె గింజలను వాడవచ్చు. ఇవి జుట్టుకు అనేక విధాలుగా చాలా ప్రయోజనాలు అయితే ఉంటాయి. అమ్మమ్మల కాలం నాటి ఈ చిట్కాలు పాటిస్తే ఇంకా అమ్మాయిలే అసూయ పడేలాగా అందంగా తయారవుతుంది మీ జుట్టు అనేది. అవిసె గింజల్లో విటమిన్ ఈ కూడా ఉంటుంది. ఇది ఫ్రీ రాడికల్స్ వాపు ప్రభావాలను అయితే చాలా వరకు తగ్గిస్తుంది. అంతేకాకుండా మీ జుట్టు పెరుగుదలను అయితే హెల్ప్ చేస్తుందండి. దీంతో పాటు ఇందులోని ప్రోటీన్ జుట్టుకు ఇస్తుంది. కాలక్రమేణా మీ జుట్టు రాలడాన్ని ఆపేసి ఇంకా ఒత్తుగా, మందంగా, పొడవుగా రీగ్రోత్ అయితే చేస్తుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ అయితే అవుతుంది. ఇంకా మీ జుట్టు ఇంకా నాలాగా మీ జుట్టు కూడా పొడవైన పట్టు లాంటి జుట్టు ఆరోగ్యానికి ఇంకా మంచిగా ఉండాలంటే మాత్రం వెంట్రుకలు విరిగిపోకుండా, ఇంకా కట్ అవ్వకుండా, తెగిపోకుండా, రాలిపోకుండా బాగా హెయిర్ ఫాల్ సమస్య ఉంటే మాత్రం నేను చెప్పే ఈ కొన్ని టిప్స్ అయితే పాటించండి. నా హెయిర్ లాగా మీ హెయిర్ కూడా చాలా వరకు రీగ్రోత్ అవుతుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి మన జుట్టు అనేది చాలా వరకు పొడువుగా, అందంగా, ఒత్తుగా, న్యాచురల్గా, సింపుల్గా పెరుగుతూ ఉంటుంది. మీ జుట్టు పెరగాలని ఏవేమో సీరమ్స్, ఆయిల్స్, కండిషనర్స్ వాడుతూ ఉంటారు. జుట్టు ఒత్తుగా పెరగాలంటే ఇంట్లోనే ఇలా తయారు చేసి ఈ చూడండి, ఈ మాస్క్ మనం హెయిర్కి వేసుకోవడం వల్ల మన జుట్టు అనేది హెల్తీగా, ఆరోగ్యంగా ఉంటుంది. ఈ హెయిర్ జెల్ అయితే వాడితే జుట్టు వద్దన్నా కూడా ఇంకా 100 రెట్లుగా పెరుగుతుంది. ఈ ఒక్క జెల్ చాలండి ఇంకా జుట్టు బాగా పెరగడానికి. మనం ఇంకా జుట్టు నల్లగా, ఒత్తుగా, పొడుగ్గా ఈ రెండు పదార్థాలు అయితే తీసుకోండి. అలోవెరా జెల్ ఒక కప్పు, ఇంకా అది ఫ్రెష్గా న్యాచురల్గా మేమైతే ఇంకా ఇంటి ముందు వేసుకున్నాం కాబట్టి అవైతే తెంపుకొచ్చాను నేను. అది ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ అయితే అవిసె గింజలు 2 స్పూన్లు తీసుకున్నాను. ఇంకా మెంతులు కూడా 2 స్పూన్లు తీసుకున్నాను. ఈ అవిసె గింజల్ని మెంతులను అయితే జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలి. ఫస్ట్ మంచిగా బాయిల్ చేసుకున్న తర్వాత హీట్ చేయాలి, బాగా వాటర్లో కుక్ చేయాలి. ఇంకా అంత మెత్తగా అయిన తర్వాత ఈ అలోవెరా జెల్ తీసి అండ్ ఇదంతా కూడా మిక్సీ పట్టాలి. నేను చూపిస్తున్న విధంగా అయితే నేను తీసుకున్నానండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ అవిసె గింజలు, మెంతులు, అలోవెరా జెల్ మొత్తం అలా కట్ చేసి వేయకుండా నేను అలోవెరా జెల్ అయితే ఒక కప్పు వరకు లోపలిది మాత్రమే వైట్ మాత్రమే తీసుకున్నాను. మీరు కూడా అలానే తీసుకోండి. జస్ట్ లోపలది ఇంకా దువ్వెన కానీ లేదా స్పూన్ పెట్టి తీస్తే మంచిగా జెల్ అయితే వస్తుంది. ఆ జెల్ అంతా ఇంకా మిక్సీ జార్లో వేయండి. ఇవంతా కుక్ అయిన తర్వాత మనమైతే మిక్సీ పట్టుకొని మంచిగా మన హెయిర్కి అయితే హెడ్ బాత్ చేసి మంచిగా అప్లై చేసుకోవాలి. ఈ హెయిర్ మాస్క్ అనేది జెల్లీ జెల్లీగా మంచిగా హెయిర్ మాస్క్ కండిషనర్ లాగా బాగా పనిచేస్తుంది. అవిసె గింజలతో ఇలా తయారు చేసిన హెయిర్ జెల్ని అయితే మీ జుట్టుకు అప్లై చేస్తే ఎప్పటికైనా ఖరీదైన హెయిర్ ప్రొడక్ట్స్ వాడాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. మరి చాలామంది కండిషనర్స్ కూడా వాడతారు, అవి కూడా అస్సలు అవసరం ఉండదు. మంచిగా కండిషనర్ లాగా పనిచేస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న అవిసె గింజలతో హెయిర్ జెల్ ఎలా తయారు చేసుకుని వాడుకోవాలనే విషయాన్ని అయితే నేను చెప్పాను కదా, అలా ఖచ్చితంగా మీరు కూడా చేసేయండి. అవిసె గింజలతో హెయిర్ జెల్ తయారు చేస్తున్నాను. ఒక ప్యాన్ తీసుకొని మంచిగా 2 టేబుల్ స్పూన్స్ వరకు మెంతులు, ఇంకా 2 టేబుల్ స్పూన్స్ వరకు అవిసె గింజలు తీసుకొని ఒక కప్పు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని మంచిగా 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ వరకు మంచిగా బాయిల్ చేసుకోవాలి. మొత్తం బాయిల్ అయిన తర్వాత చల్లారిన తర్వాత ఒక కప్పు అలోవెరా జెల్ తీసుకున్నాను. ఆ అలోవెరా జెల్ అండ్ ఇదంతా పేస్ట్ లాగా మంచిగా జెల్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అంతా ప్యాక్ మంచిగా మనం అప్లై చేసుకోవాలి. హెయిర్కి అయితే మంచిగా మనం ఒక కప్పు ప్యాన్లో నీరు వేసి మరిగించాలి. అందులో ఫ్లాక్స్ సీడ్స్ వేయండి. దీన్ని లిక్విడ్ చిక్కబడే వరకు మంచిగా మరిగించుకోవాలి. మెంతులను అవిసె గింజలు మంచిగా లిక్విడ్ అనేది చిక్కబడాలి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మొత్తం పేస్ట్ లాగా పట్టుకోవాలి. అలోవెరా మరియు మెంతులు ఫ్లాక్స్ సీడ్స్తో మరిగించినవంతా కూడా కలిపి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుంటే ఎంతో అందంగా మార్చే ఈ అవిసె గింజలతో జెల్ అయితే సిద్ధం ఉంది. ఈ జెల్ను వారానికి 3 సార్లు జుట్టుకు అప్లై చేసి సున్నితంగా మసాజ్ చేసుకోండి. ఎలా యూస్ చేస్తారంటే ముందుగా మీ జుట్టునైతే వాష్ చేసి ఆరనివ్వండి. దీని తర్వాత మీ జుట్టుకు అవిసె గింజల జెల్ అయితే మంచిగా అప్లై చేయండి. మీ జుట్టులో ఒక్క భాగం కూడా పొడిగా ఉండకుండా దీన్ని పూర్తిగా జుట్టుకు మంచిగా రాయాలి. మొత్తం మంచిగా హెయిర్కి అయితే మంచిగా మాస్క్ లాగా వేసుకోవాలి. జెల్ని మొత్తం అప్లై చేసిన తర్వాత దాదాపు 30 నుండి 40 నిమిషాలు మంచిగా ఆరనివ్వండి. హెయిర్ జెల్ జుట్టుపై పూర్తిగా ఆరిపోయిన తర్వాత తలస్నానం చేయండి. దీనివల్ల మీ జుట్టు చాలా మృదుగా సిల్కీగా మారుతుంది. అంతేకాకుండా ఇందులోని పోషకాలు జుట్టుకు చాలా మేలు చేస్తాయి. జుట్టుకు అవసరమైన పోషణలు కూడా అందిస్తాయి. ఇంకా ఈ అవిసె గింజలు అయితే బి విటమిన్ ఉంటుంది. ఇవి మీ జుట్టు కుదులను ఎక్కువగా బలంగా చేస్తాయి. అంతేకాకుండా వేగంగా జుట్టు పెరుగుదలకైతే హెల్ప్ చేస్తాయి. చుండ్రు సమస్యను అవిసె గింజలు కూడా చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఇది హానికరమైన బ్యాక్టీరియాని అయితే నిరోధిస్తుంది. తద్వారా మన జుట్టు అనేది మంచిగా ఉపశమనంగా అందిస్తుంది. రిలాక్స్గా రిలీఫ్గా ఉంటుంది మన జుట్టుకి. ఇంకా ఇది అయితే అమ్మమ్మల కాలం నాటి ఈ చిట్కాలు పాటిస్తే అమ్మాయిలే అసూయలు పడేలాగా అందంగా మన జుట్టు అయితే హెల్దీగా పెరుగుతుంది.
ఇందులో మంచి విటమిన్స్ ఉంటాయి. ఇది ఫ్రీ రాడికల్స్, వాపు ప్రభావం లాంటివి అయితే అస్సలు ఉండవు. ఇంకా కాలక్రమేణా దీంతో పాటు ఇందులోని ప్రోటీన్ జుట్టుకైతే పోషణ అందిస్తాయి. కాలక్రమేణా జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. అవిసె గింజలు తేమ లక్షణాలను కలిగి ఉంటాయి కాబట్టి మన జుట్టు అనేది అస్సలు పొడిబారదు మంచిగా. అంతేకాకుండా అవిసె గింజలు విటమిన్ ఈ, ఫైబర్, ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు వంటి లక్షణాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ జుట్టును ఎక్కువగా బలంగా ఉంచడంలో సహాయం చేస్తుంది. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.